Nellore నగర, నెల్లూరు రూరల్, సర్వేపల్లి మరియు కోవూరు నియోజకవర్గాల నుంచి నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారు, రూరల్ ఇన్ఛార్జ్ శ్రీ విజయ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు ఇన్ఛార్జ్ పెద్దలు శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో నాలుగు నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరితో పాటు నాలుగు నియోజకవర్గాల రైతన్నలతోటి కలిసి వారి సమస్యల మీద ఆందోళన తెలియజేస్తూ ఒక వినతి పత్రాన్ని ఆర్డీఓ గారికి సమర్పించాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా 9వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఈ రాష్ట్రంలోని రైతులకు సంఘీభావం తెలియజేస్తూ మనందరం కూడా వేలాదిగా తరలివచ్చి నెల్లూరు నగరంలోని ఆర్డీఓ గారిని కలిసి రైతులకు బాసటగా నిలవాలని మీ ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. రైతులకు తక్షణమే కావాల్సిన ఈ ఎరువుల్ని అందించాలని చెప్పి, మరి ఈ నేపథ్యంలో రేపు 9వ తేదీ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నాలుగు నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి రైతులకు సంఘీభావం తెలియజేయాలని సవినయంగా పేరు పేరున అందరిని ఆహ్వానిస్తూ, మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఇప్పటికే ఈ జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు నెల్లూరు నగరంలో నడిబొడ్డున శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతుల శాతం అర్బన్ ఏరియాలు తక్కువ ఉన్నా కూడా మిగతా మూడు నియోజకవర్గాల పార్టీ రైతులకు మేమందరం అండగా నిలుస్తామని, మేమందరం కూడా వారి తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మేమందరం కూడా వాళ్ళతో కలిసి పోరాటం చేస్తామని తెలియజేస్తూ పార్టీ శ్రేణులందరూ కూడా మరొకసారి సవినయంగా విన్నవిస్తున్నాను. 9వ తేదీ ఉదయం మనం ఆర్డీఓ గారిని కలిసి రైతుల పక్షాన వినతి పత్రం సమర్పిస్తానని, మీరు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా సవినయంగా పేరు పేరున తెలియజేసుకున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.